వెల్కమ్ టు జేపీ న్యూస్ నమస్కారం అండి నా పేరు ఏవి చెప్పిన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ వెంకటగిరి మనకి అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి ఎనిమిదిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఉంది దాని సందర్భంగా వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో మనము మహిళలకి కొంతమంది అన్ని డిపార్ట్మెంట్స్ కానీ అలాగే రాజకీయాల్లో కానీ తర్వాత సేవా కార్యక్రమాల్లో కానీ విశిష్టమైనటువంటి కార్యక్రమాలు చేసినటువంటి వారి అందరినీ ఆ మార్చి ఎనిమిదవ తారీఖున సన్మానించుకునేటువంటి కార్యక్రమాన్ని మనము మదర్ అకాడమీ వద్ద ఉన్నటువంటి ఎస్ఆర్ గార్డెన్స్లో ఎనిమిదవ తారీఖున ఉదయం తొమ్మిది గంటలకి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అది పోలీస్ శాఖ తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది అలాగే దీనికి సంబంధించి మనము ఏడో తారీఖున సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరున్నర వరకు గర్ల్స్ హై స్కూల్ వెంకటగిరిలో మహిళలకి క్రీడా పోటీలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది ఇది కూడా మన పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది ఈ క్రీడల్లో అందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఇందులో అందరూ విరివిగా పార్టిసిపేట్ చేసి ఈ యొక్క అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని సక్సెస్ఫుల్గా మా పోలీస్ శాఖ తరఫున మీ అందరికీ పత్రికావంగా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము ఇందులో మహిళలకి మూడు రకాలైనటువంటి గేమ్స్ని మనం ఏర్పాటు చేయడం జరిగింది ఈ మూడు రకాలైనటువంటి గేమ్స్ ఏంటంటే ఒకటి బెలూన్ షిఫ్టింగ్ విత్ స్టిక్స్ అనమాట అంటే ఒక బెలూన్స్ని మనం ఒక టెన్ మీటర్స్ దో డిస్టెన్స్లో బాస్కెట్ అనేది పెట్టడం జరుగుతుంది ఎంటీ బాస్కెట్ మరో టెన్ మీటర్స్ ఆ చివర బెలూన్స్ పెట్టడం జరుగుతుంది ఈ యొక్క పార్టిసిపెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు ఆ బెలూన్స్ని స్టిక్స్తోని పట్టుకొని తీసుకొచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఎంటీ బాస్కెట్లో వేయాలి దీనికి సంబంధించి టూ మినిట్స్ టైం ఇవ్వడం జరుగుతుంది ఈ టూ మినిట్స్లో ఎవరైతే ఎక్కువగా ఈ బెలూన్స్ని షిఫ్టింగ్ చేస్తారో వారు విజేతగా ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లు ఇవ్వడం జరుగుతుంది ఇక రెండోది వచ్చేసి బెలూన్ బ్లాస్టింగ్ ఈ బెలూన్ బ్లాస్టింగ్ అనేది సింగిల్స్ కాదు ఇంకా డబుల్సు అంటే ప్రతి టీంలో ఇద్దరు అనమాట దీనికి కూడా టూ మినిట్స్ టైం ఇస్తాము ఆ ఇద్దరు కూడా రివర్స్లో నిలబడి ఉండటం వల్ల బెలూన్ని వాళ్ళ మధ్యలో పెట్టేసి ప్రెస్ చేస్తే అది బెలూన్ అనేది పగిలిపోవాలి బ్లాస్ట్ చేయాల ఆ విధంగా టూ మినిట్స్లో ఏ పేరు అయితే ఎక్కువ మంది ఎక్కువ బాల్స్ని వెలుంచి చేస్తారు వారు విజేతగా ప్రకటించబడతారు దీనికి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్లు కూడా దీంట్లో ఇవ్వటం జరుగుతాం మూడోది వచ్చేసి గ్లాస్ కొట్టు ప్రైజ్ పట్టు అనేటువంటి ఇది ఒక గేమ్ అనమాట ఈ గేమ్లో ఇది సింగిల్స్ ఇది దీన్ని కూడా ఒక టెన్ మీటర్స్ దూరంలో మనము ఒక టేబుల్ మీద ఒక స్టీల్ గ్లాసులు అనేది పిరమిడ్ ఆకారంలో అమర్చడం జరుగుతుంది ఈ టెన్ మీటర్స్ డిస్టెన్స్లో వీళ్ళకి ఒక టెన్నిస్ బాల్ ఇస్తాము ఆ బాల్తోని ఆ స్టీల్ గ్లాసుల్ని కొట్టడం చేయాలి అలా కొట్టినప్పుడు ఎక్కువ గ్లాసులు కింద ఎవరైతే ఎక్కువ గ్లాసులు కింద పడేస్తారో వారు విజేతగా నిర్ణయించబడతారు ఈ విధంగా దీంట్లో కూడా ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది ఫస్ట్ ప్రైజ్ కింద షీల్డ్ ఇస్తాము అలాగే వాళ్ళకి ఒక మెడల్ ఇస్తాము దాంతోపాటుగా వాళ్ళని ఒక శాల్వాతో సన్మానించడం అలాగే వాళ్ళకి ఒక సర్టిఫికెట్ కూడా ఇందులో ఇవ్వడం జరుగుతూ ఉంది ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్లేస్ ఒకవేళ ఇందులో ఓడిపోయినటువంటి వాళ్ళకు కూడా వాళ్ళ అప్రిషియేషన్ కింద వాళ్ళని కూడా మనం సర్టిఫికేట్స్ ఇచ్చి వాళ్ళకి సత్కరిస్తాం కాబట్టి దయచేసి మహిళా మనులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో విరివిగా పాల్గొవాలని చెప్పేసి పోలీస్ శాఖ తరఫున అందరికీ విజ్ఞప్తి చేస్తాం థ్యాంక్ యూ